ముగ్గురు హీరోలతో తెరకెక్కిన యాక్షన్ థ్రిల్లర్ భైరవం సినిమా ఓటీటీలో విడుదలైన 10 రోజుల్లోనే టీవీలో ప్రసారం కానుంది. జులై 27న జీ తెలుగులో ప్రసారం అవుతున్న ఈ సినిమా థియేటర్లలో నిరాశపరిచినా, ఓటీటీలో మాత్రం అద్భుతమైన విజయాన్ని సాధించింది. ముగ్గురు హీరోలు బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ నటించిన భైరవం మూవీ టీవీలోకి వచ్చేస్తోంది. మే 30న థియేటర్లలో రిలీజైన ఈ సినిమా 2 నెలల్లోపే టీవీ ప్రీమియర్ కానుండటం విశేషం. నిజానికి ఈ మూవీ గత వారమే ఓటీటీలోకి స్ట్రీమింగ్కు వచ్చి G5 ఓటీటీలో రికార్డు వ్యూస్తో దూసుకెళ్తోంది. తమిళ మూవీ గరుడన్ ఆధారంగా తెలుగులో ముగ్గురు హీరోలతో తెరకెక్కిన యాక్షన్ థ్రిల్లర్ మూవీ భైరవం. ఈ సినిమా వచ్చే ఆదివారం జీ తెలుగు ఛానెల్లో టెలికాస్ట్ కానుంది. ఆ రోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారం చేయనున్నట్లు ఆ ఛానెల్ వెల్లడించింది. థియేటర్లలో డిజాస్టర్గా నిలిచిన ఈ సినిమా ప్రస్తుతం G5 ఓటీటీలో మాత్రం దూసుకెళ్తోంది. ఈ సినిమా జులై 18న G5 ఓటీటీలోకి స్ట్రీమింగ్కు వచ్చింది. తొలి 4 రోజుల్లోనే ఈ మూవీ 100 మిలియన్ల స్ట్రీమింగ్ మినిట్స్ రికార్డు అందుకోవడం విశేషం. ఐఎండీబీలో కేవలం 4.4 రేటింగ్ సాధించిన సినిమాను ఓటీటీలో ఈ స్థాయిలో ఆదరించడం నిజంగా అనూహ్యమే అని చెప్పాలి. ఈ రికార్డు వ్యూస్ సందర్భంగా ఓ స్పెషల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. భైరవం మూవీని విజయ్ కనకమేడల డైరెక్ట్ చేశాడు. మే 30న థియేటర్లలో రిలీజైనా బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. ముగ్గురు హీరోలతో తీసినా ప్రేక్షకులు ఈ సినిమాను పెద్దగా ఆదరించలేదు. ఈ తమిళ రీమేక్లో కథ అదే అయినా తెలుగు నేటివిటీకి తగినట్లు పలు మార్పులు చేసి తెరకెక్కించారు. ముగ్గురు ప్రాణ స్నేహితులు, వాళ్ల ఊరిలోని వారాహి అమ్మవారి గుడి భూముల చుట్టూ తిరిగే కథే ఈ భైరవం మూవీ. తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామంలో ఉండే వారాహి అమ్మవారి గుడి ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ తన మనవళ్లు గజపతి, వరద, శ్రీను ముగ్గురినీ సమానంగా పెంచుతుంది. ఈ క్రమంలో ఓ మంత్రికి దేవాలయ భూమిపై కన్ను పడుతుంది. నాగరత్నమ్మ మరణం తర్వాత ట్రస్టీగా శ్రీనుని గెలిపిస్తారు గజపతి, వరద. ప్రాణానికి ప్రాణంగా భావించే వరదను గజపతి ఎందుకు చంపాడు? పోలీసులకు అబద్ధం చెప్పి, వరద భార్య దగ్గర చెడ్డవాడిగా నిలబడాల్సిన పరిస్థితి శ్రీనుకి ఎందుకు వస్తుంది? అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ భైరవం చూడాల్సిందే. తమిళంలో గరుడన్ మూవీ చూడకపోతే ఈ భైరవంలో వచ్చే ట్విస్టులు, నటీనటుల నటన బాగా ఆకట్టుకుంటాయి. ముగ్గురు హీరోలు తమ పరిధి మేర బాగానే నటించారు. హీరోల elevations, action sequence, interval bang చాలా బాగున్నాయి. బెల్లంకొండ శ్రీనివాస్ పూనకం ఎపిసోడ్ అయితే హైలైట్గా నిలుస్తుంది. ఇక శ్రీ చరణ్ పాకాల బీజిఎం చాలా బాగుంది. యాక్షన్ సీన్స్కు మంచి ఎలివేషన్ ఇచ్చేలా ఉంది. చివరగా, ఓటీటీలో అనూహ్య విజయం సాధించిన భైరవం, జీ తెలుగులో ప్రసారం ద్వారా మరింత మంది ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది.